అందరికీ నమస్కారం అండి. నేను Doctor Tejaswi, phaco refractive surgeon, Vijaya Hospitals, Eluru. Previous గా కొన్ని రోజుల ముందు మన దగ్గరికి 23 ఇయర్ ఓల్డ్ బాబు, IT employee, Hyderabad లో జాబ్ చేస్తూ ఉంటారు. శ్యామ్ ఫణికిషన్ రావడం జరిగిందండి.
నా పేరు శ్యామ్ ఫణికిషన్. నాకు సైట్ వచ్చేసరికి for both of the eyes 10/10 ఉంది. సో స్పెక్స్ తీస్తే ఇంకా మొత్తం బ్లర్ అన్నమాట. నాకు చాలా ఇబ్బంది అయ్యేది చదవడానికైనా, లేకపోతే బైక్ రైడింగ్ అయినా, లేకపోతే స్విమ్మింగ్ అయినా. సో ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాను ఐ ఆపరేషన్ చేయించుకుందాం అని చెప్పి. మన విజయ హాస్పిటల్ ఏలూరులో డాక్టర్ తేజస్విని గారు ఉన్నారు కదా, ఆమె దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ అవ్వండి అని చెప్పి మా అంకుల్ సజెస్ట్ చేశారు. లాస్ట్ 2 మంత్స్ బ్యాక్ ఒకసారి వచ్చి చెక్ చేయించుకున్నాను.
నేను ఎగ్జామిన్ చేసినప్పుడు తను ప్రీవియస్ గ్లాస్ ప్రిస్క్రిప్షన్ వచ్చి -10 స్పెరికల్ పవర్ వాడుతున్నారు. అంటే అది చాలా హై మయోప్ అనమాట. సో తను నాకు ఇట్లాగా అద్దాలు లేకుండా ఏ ఆప్షన్స్ ఉంటాయి ఏంటని అడగడం జరిగింది. కొన్ని టెస్ట్లు అన్ని చేసిన తర్వాత నేను సజెస్ట్ చేసింది అయితే కనుక ICL అండి.
నేను బయట చెక్ చేసి రివ్యూస్ చూసుకొని అన్ని తెలుసుకున్న తర్వాత ఓకే అని చెప్పి ICL ఆపరేషన్ చేయించుకోవడం జరిగింది.
ఆపరేషన్ కంప్లీట్ గా పెయిన్లెస్ అండి. బోత్ ఐస్ ఒకేసారి చేయడం జరిగింది. అలాగే సర్జరీ అయిన వెంటనే 1-2 అవర్స్ కి బాగుందా అని అడిగితే కంప్లీట్ గా I'm very happy and satisfied గా రెస్పాన్స్ వచ్చిందండి.
ఈరోజు చాలా బాగుంది. ఎందుకంటే స్పెక్స్ తీసేసిన తర్వాత నాకు నేను ఎట్లా అయితే కోరుకున్నానో అలాగే వచ్చింది అనమాట. మంచిగా కనిపిస్తుంది. Thanks for that hospital and Tejaswini గారికి మెయిన్లీ చాలా thanks.